దేశభాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. తమిళనాడులోని కృష్ణగిరి లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున గెలిచిన కె గోపీనాథ్ లోక్సభలో తెలుగులో ప్రమాణ స్వీకారం చేసి తన మాతృభాషపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నాడు. తల్లి భాషను ఎవరూ మర్చిపోకూడదని పిలుపునిచ్చాడు. నా మాతృభాషను నేను కాకపోతే ఇంకెవరు గౌరవిస్తారని ప్రశ్నించాడు. తమిళులు తమ భాషపై ఎనలేని అభిమానాన్ని చూపిస్తారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి వేరుగా ఉంది. అక్కడ ప్రభుత్వాలు తెలుగు భాషాభివృద్ధికి కృషి చేస్తేనే వేరే రాష్ట్రాల్లో, దేశాల్లో ఉన్న తెలుగువారిని అక్కడ ప్రజలు, ప్రభుత్వాలు గుర్తిస్తాయి, గౌరవిస్తాయి. మనం ఎక్కడ ఉంటే అక్కడి భాషను సోదర భాషగా అనుకుందాం. కానీ మన కుటుంబంలో మన వారితో తెలుగులోనే మాట్లాడదాం అని గోపీనాథ్ గారు అన్నారు.